మాట్లాడమని, మీరు మహిమ పొందమని యేసునామం పేరిట ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవుడు మందిరానికి ఎందుకు వెళ్ళాలి? ఇది ఈరోజు మన యొక్క వాక్యాంశం. దేవుడు మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి? మందిరానికి ఎందుకు వస్తున్నాం? దేవుడు చర్చికి ఎందుకు వస్తున్నాం అంటే ప్రియులారా, చాలా మంది చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మా కుటుంబంలో మనశ్శాంతి లేదు కాబట్టి నేను దైవ మందిరానికి వస్తున్నా. నా కుటుంబంలో సంతోషం లేదు కాబట్టి దైవ మందిరంకి వస్తున్నా. ఎందుకన్నా నా కుటుంబంలో ఎన్ని పనులు చేసినా కలిసి రావట్లేదు కాబట్టి నేను దేవుడి మందిరానికి వస్తున్నా. నా కుటుంబంలో అనేకమైన రోగాలు వస్తున్నాయి, ఆ రోగాలు పోవటానికి నేను దేవుడు మందిరానికి వస్తున్నా. ఇక కొంతమంది ప్రియులారా, అత్త కోడలకి పడట్లేదు కాబట్టి నా కోడలు మారాలని అత్త మందిరానికి వస్తుంది. కోడలు ఎందుకు వస్తుందంటే నా యొక్క అత్త మారాలని వస్తుంది. ఇలా దైవ మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా రకరకాలాంటి కారణాలే ఉన్నాయి. ఏ ఒక్కరిని చూద్దామన్నా కారణం ఉంది. కారణం లేకుండా దైవ మందిరంలో అడుగు పెట్టట్లేదు, కారణం లేకుండా దైవ మందిరంలోకి రావట్లేదు. అంటే ప్రతి మనిషికి సమస్య ఉంది, ప్రతి కుటుంబానికి సమస్య ఉంది, ప్రతి వ్యక్తికి ప్రాబ్లమ్స్ ఉంది, ప్రతి ఒక్కరికి శోధన ఉంది, ప్రతి ఒక్కరికి ఆటంకాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి అప్పుల బాధలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి రోగాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు దయ్యముల చేత పీడించబడుతున్న వారు ఉన్నారు. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావు అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దైవ సన్నిధికి ఎందుకు వస్తున్నావు అంటే ఇన్ని కష్టాలు ఉన్నాయి కాబట్టి నేను దేవుడు సన్నిధికి వెళితే నా కష్టాలు పోతే నేను వస్తున్నాను. దైవ సన్నిధికి నేను ఎందుకు వెళ్తున్నానంటే నా భర్త మారాలని నేను దేవుడి సన్నిధికి వస్తున్నాను, నా భార్య మారాలని దైవ సన్నిధికి వస్తున్నానని మనం అంటాం. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరా, అసలు బైబిల్ ఏం చెబుతుంది? మనమందరం ఇటువంటి యొక్క ప్రాబ్లమ్స్తో వస్తున్నాం. సమాజంలో, సొసైటీలో రకరకాలాంటి మనుషులు ఉన్నారు, రకరకాలాంటి ఆలోచనలు ఉన్నాయి, రకరకాలాంటి మనుషుల యొక్క బిహేవియర్ ఉంది, రకరకాలాంటి ప్రయాణాలు, రకరకాలాంటి పనులు, రకరకాలాంటి జాబులు, రకరకాలాంటి వృత్తి కలిగిన మనుషులు.
అయినా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదర, ఈ వాక్యమును నువ్వు ఎక్కడ నుండి అయితే వింటున్నావో కానీ, ఏ స్థలంలో నుండి అయితే ఈ వాక్యం వింటున్నావో కానీ, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. అసలు వాక్యం ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడు అనేది ఒక్కసారి మనం వాక్యంలోకి వెళ్ళి ఆలోచన చేస్తే, నిర్గమకాండం 20వ అధ్యాయము 8వ వచనం కాడికి వెళితే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. మోషేకి పదాజ్ఞల్లో ఇచ్చినటువంటి ఆ యొక్క పదాజ్ఞల్లో రాతి పలకల్లో ఇశ్రాయేలు ప్రజలకి ఒక చట్టాన్ని చేసి, ఆ ఇశ్రాయేలు ప్రజలకి ఒక న్యాయముగా నడుచుకోవటానికి, ఒక పద్ధతిగా నడుచుకోవటానికి, ఒక క్రమశిక్షణగా నడుచుకోవటానికి, వాళ్ళ జీవితంలో మేలు జరగటానికి, వాళ్ళ జీవితంలో చెడిపోవటానికి, వాళ్ళ కుటుంబాలు బాగుపడటానికి దేవుడు మోషేకి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం.
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు
విశ్రాంతి దినమును పరిశుద్ధుగా ఆచరించుటకు, పరిశుద్ధుగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకొను.
మనల్ని జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. ఇంకా
జ్ఞాపకం చేసుకొనుము. 6 దినములు నీవు కష్టపడి
6 దినాలు నువ్వు కష్టపడు, నీ పనంతా చేసుకో.
నీ పని అంతయు చేయవలెను. ఏడో దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము.
7వ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెను నీ దాసుడైను నీ దాసైను నీ పశువైను నీ ఇళ్ళలో ఉన్న పరదేశీయులు ఏ పని చేయకూడదు.
దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇళ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు.
చూడండి ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి ప్రారంభ ఇశ్రాయేలు ప్రజలకి 10 ఆజ్ఞల్లో ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన మాట చెబుతున్నాడు. నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. నువ్వు మర్చిపోతున్నాయేమో. 6 దినాలు నువ్వు కష్టపడు, 6 దినాలు నీ పనంతా చేసుకో. 6 దినాలలో నువ్వు కూలికి పోతున్నావా, పనికి పోతున్నావా, జాబ్ చేస్తున్నావా, ఏ వృత్తి చేసినా ఏ పని చేసినా 6 దినాలలో పని చేసుకో. 6 దినాలలో నీ పనంతా ముగించుకో. నీ కుటుంబ పనులు కానీ, నీ యొక్క వెళుతున్న ప్రయాణంలో కానీ 6 దినాలలో నువ్వు పని చేసుకో. కానీ 7వ దినం విశ్రాంతి దినం. 7వ దినం విశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినాన నువ్వు ఎక్కడ ఉండాలి? దైవ సన్నిధిలో ఉండాలి. ఆ విశ్రాంతి దినం ఎక్కడ ఉండాలి? దైవ మందిరంలో ఉండాలి. ఆ విశ్రాంతి దినాన్ని ఎక్కడ ఉండాలి? దేవుడి యొక్క మందిరంలోకి వచ్చి దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఈరోజు ఎంతో మంది 6 దినాలు దేవుడు నన్ను కాపాడాడు కదా, 6 దినాలు నా కుటుంబాన్ని కాపాడాడు కదా, 6 దినాలు నా పిల్లలని కాపాడు కదా, 6 దినాలు నా ప్రయాణం అంతట్లో ఉన్నాడు కదా, 6 దినాలు నా యొక్క గృహమును, నా కుటుంబాన్ని, నా పిల్లలని, నేను చేస్తున్న పనిని, నేను చేస్తున్న జాబుని, నేను చేస్తున్న ఉద్యోగాన్ని, నేను చేస్తున్న వృత్తిని కంటికి రెప్పలుగా కాపాడు. కాబట్టి ఏడో దినము దేవుడు సన్నిధికి వెళ్ళాలి. దాన్ని జ్ఞాపకం ఉంచుకుంటున్నాడు. ఈరోజు ఎంతమంది జ్ఞాపకం ఉంచుకుంటున్నాం? 6 దినాలు కష్టపడిన నీవు ఏడో దినం నీకు విశ్రాంతి కావాలి, నీ కుటుంబానికి విశ్రాంతి కావాలి, నీ ప్రాణానికి విశ్రాంతి కావాలి, నీ జీవితానికి విశ్రాంతి కావాలి. విశ్రాంతి ఎందుకు కావాలన్నాడంటే దేవుడి చేతను ఆశీర్వదించబడాలి. మళ్ళీ దేవుడి చేతను ఆశీర్వదించబడాలి. 6 దినాలలో దేవుడు నన్ను కాపాడాడు కాబట్టి కృతజ్ఞత కలిగి దేవుడు సన్నిధికి వచ్చి, ప్రభువా ఈ 6 దినాలలో నన్ను కాపాడావు, పగటి వేళ, రాత్రి వేళ, మధ్యాహ్న వేళ నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని కాపాడినవని దైవ మందిరానికి వచ్చి మోకాలేసి ఆకాశ వైపు చేతులెత్తి ప్రార్థన చేయాలి. ఆ భయం, ఆ భక్తి ఈరోజు ఎంతమందికి ఉంది దైవ పిల్లలమైనా మనకి ప్రియులారా? అందుకని 6 దినాలంట నువ్వు పని చేయకూడదు, నీ కొడుకు పని చేయకూడదు, బిడ్డ పని చేయకూడదు, భర్త పని చేయకూడదు, ఎవరు కూడా పని చేయకూడదు. ఆ పని చేయాలంటే ఒక దేవుడు పని చేయాలి, దైవ మందిరానికి రావాలి ప్రియులారా. ఈరోజు ఎంతమందికి ఆశ ఉందంటారు, నేను దేవుడు మందిరానికి రావాలి. ప్రియులారా, దేవుడి మందిరానికి వచ్చేమంటే మనం దేవుణ్ణి ఆరాధించడానికి రావాలంటండి. చప్పట్లు కొడదామా ప్రియులారా? దైవ మందిరానికి ఎందుకు వస్తారంటే దేవుని ఆరాధించడానికి రావాలంట ప్రియులారా. రెండోదిగా దేవుని మహిమపరచడానికి మనం రావాలంటండి ప్రియులారా. మూడోదిగా దేవుడు ఆశీర్వాదంలో మనం పొందుకోవటానికి రావాలంటండి ప్రియులారా. నాలుగోదిగా ప్రియులారా చూడండి ప్రియులారా, ఐదోదిగా దేవుడు ఆజ్ఞలను నేర్చుకోవటానికి మనం రావాలి. నేను చెప్తుంది మీకు అర్థమవుతుందా ప్రియులారా? మొదటిగా దేవుడు మందిరానికి ఎందుకు రావాలంటే దేవుని ఆరాధించడానికి రావాలి. రెండోదిగా ప్రియులారా దేవుని మహిమపరచడానికి రావాలి. మూడోదిగా ప్రియులారా దేవుని ఆజ్ఞలలో ప్రియులారా దేవుడి యొక్క ఆజ్ఞలలో చెప్పుకోవటానికి మనం రావాలి. నాలుగోదిగా దేవుడు ఆజ్ఞలు నేర్చుకోవటానికి రావాలి ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా, నువ్వు దేవుడు సన్నిధికి వచ్చినప్పుడు, నీ యొక్క దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నప్పుడు, దేవుని నువ్వు సృష్టిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకు దిగి వస్తాడు.
దేవుడు దిగి వస్తే నీకు విడుదల కలిగింది. దేవుడు దిగి వస్తే నీకు స్వస్థత పొందుకుంటావు. దేవుడు దిగి వస్తే పరిశుద్ధత కలిగి ఉంటావు. దేవుడు దిగి వస్తే ఆత్మతో నింపబడతావు. ప్రియులారా, ఈరోజు ఎందుకు దైవ బిడ్డలు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? దైవ బిడ్డలు వెనక ముందుకు ఉంటున్నారు. ఎందుకు దైవ బిడ్డలు దైవ మందిరానికి ఎందుకు రావట్లేదంటే నేను ఖచ్చితంగా చెప్తాను ప్రియులారా, 6 దినాల కష్టపడి 7వ దినం దైవ మందిరంలోకి రావట్లేదంటే వాళ్ళకి ఏ మాత్రం కూడా బొత్తుగా దేవుడు అంటే భయం లేదు. ఆ పోపోతే ఏమైద్దులే, పోపోతే నాకేమైద్దులే అన్న నిర్లక్ష్యం, అన్న ధీమా. ప్రియులారా, ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఆ మాట చూడండి ప్రియులారా, ఏం చెప్తున్నాడంటే విశ్రాంతి దినం పరిశుద్ధమైన దినం. పరిశుద్ధమైన దినాన నువ్వు ఎక్కడ ఉండాలి? పరిశుద్ధ స్థలములో ఉండాలి. పరిశుద్ధ స్థలములో దేవుని ఆరాధించాలి. ఈరోజు ఎంతమంది ప్రియులారా ఇళ్ళక్కడ కూర్చుంటున్నాం, ఎంతమంది ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాం, ఎంతమంది పేరెంటాలకి వెళ్ళిపోతున్నాం, ఎంతమంది పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతున్నాం, ఎన్ని రకాలుగా ప్రయాణాలు చేస్తున్నాం, ఎన్ని రకాలుగా పనులు చేస్తున్నావు. ఆదివారం అని తెలిసి కూడా, ఆదివారం ప్రార్థన ఉందని తెలిసి కూడా, ఆదివారం దేవుడు సన్నిధిలో ఉండాలని తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నావు అంటే ప్రియులారా, నీకు ఒంట్లో బాగలేకపోతే ఫంక్షన్లో పోతావా? ఒంట్లో బాగలేకపోతే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తావా? ఒంట్లో బాగలేకపోతే ప్రయాణం చేస్తావా? నీ కాళ్ళు చేతులు అవయవాలు మంచిగా ఉండ కాబట్టి ఈ రోజు భూమి మీద గంతులేస్తున్నావు. నీకు కాళ్ళు చేతులు అవయములను చక్కగా ఆవిష్కారాన్ని బలాన్ని దేవుడు ఇస్తే దేవుడు పనిచేస్తావని, దేవుని స్తుతిస్తావని, దేవుడికి సాక్షిగా ఉంటావని, దేవుడు నిన్ను నిలవబెట్టుకొని నీ ఆవిష్కారాన్ని పొడిగిస్తే దేవుణ్ణి మర్చిపోయి, దైవజనుని మర్చిపోయి, దైవ మందిరాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా తిరిగితే దేవుడి యొక్క ఉగ్రత మన మీదకి వచ్చింది. ప్రియులారా, మనం అనుకుంటున్న ఈ రోజు నేను బాగున్నానులే, నా పిల్లలు బాగున్నారు అనుకున్నాం. కానీ ప్రియులరా, దేవుడు చెప్తున్న మాట ప్రియులరా, విశ్రాంతి దినాన పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోండి. మనం కూడా ఆ దినాల మన కుటుంబం పనులు చేసి అలిసిపోయినాం, పనులకెళ్ళి అలసిపోయినాం. అందుకనే ఏడు దినం ఆయన సన్నిధిలోకి వచ్చి మనస్ఫూర్తిగా ప్రియుల హృదయపూర్వకంగా దేవుని ఆరాధించాలి. మన కుటుంబ సమస్యలు దేవుడికి చెప్పుకోవాలి, మన బాధలు దేవుడికి చెప్పుకోవాలి, మనకు ఎదుర్కొంటున్న సమస్యలు దేవుడికి చెప్పుకోవాలి. మనకి ఏ విధంగా కష్టాలు వస్తున్నాయో, ఏ విధంగా ఇబ్బందులు వస్తున్నాయో, ఏ విధంగా సమస్యలు వస్తున్నాయో, ఏ విధంగా ఆటంకాలు ఎదుర్కొంటున్నావో మన జీవితంలోనూ, మన కుటుంబంలోనూ, మన పిల్లల్లోనూ, మన భర్తలోనూ, మన భార్యలోనూ, అన్నదమ్ములోను, అక్కజలలోను, అత్తగొడలోను, తోటికోడలోను ఎటువంటి కష్టాలను ఎదుర్కొంటున్నావో, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో వాటన్నిటిని గురించి దేవుడు సన్నిధికి వచ్చి నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు సన్నిధికి వచ్చి కన్నీళ్ళు గారవాలి. దేవుడు సన్నిధికి వచ్చి దేవుడికి మొరపెట్టాలి.
ఈరోజు ఎంతమంది దేవుడంటే భయం ఉంది, దైవ సేవకుడంటే భయం ఉంది, దైవ మందిరం అంటే భయం ఉంది. ఈరోజు ప్రియులారా, నువ్వు అనుకోవచ్చు ఆషామాష జీవితం అనుకున్నావు, కానీ దేవుడు ఒక్కసారి ప్రియులారా ఆయన ఉగ్రత మన మీదకి వస్తే, ఆయన ఉగ్రత మన కుటుంబం మీదకి వస్తే, ఆయన ఉగ్రత మన పిల్లల మీదకి వస్తే ఇక మనకు దిక్కెవరు? ఏ ప్రభుత్వం ఆదుకునేది? ఏ గవర్నమెంట్ ఆదుకునేది? ఎవరు మనల్ని ఆదుకోలేరు. డాక్టర్ల వల్ల కాదు, ప్రభుత్వం వల్ల కాదు, ఈ లోక వైద్యం వల్ల కాదు. ఎందుకంటే పిల్లరా, గత 2-3 సంవత్సరాల క్రితం చూసాం, కరోనా దెబ్బకి ఎంతమంది ఊసిపోయారో, కరోనా వైరస్ దెబ్బకి ఎంతమంది నేలపాలు రాలిపోయారో. అమ్మా అయ్యా, ఒక సేవకుడుగా చేతులు జోడించి చెప్తున్నా, మన బతికే కొద్ది కాల జీవితం, మన జీవితం గ్యారెంటీ లేని జీవితం, మన జీవితం నీటి బుడగ లాంటిది. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతావో తెలీదు. ఈరోజు మనం ఇల్లు చూసుకొని మురుసుకుంటున్నామో, మన ఒంటి మీద బంగారం చూసి మురుసుకుంటున్నామో, మన బట్టలు చూసి మురుసుకుంటున్నామో, మన జాబును చూసి మురుసుకుంటున్నామో, మనకు వచ్చే నెల మంతు శాలరీ చూసి మురుసుకుంటున్నామో, మనకున్న యొక్క పలుకుబడి చూసి మురుసుకుంటున్నామో, మనకున్న హోదాను చూసి మురుసుకుంటున్నామో, కానీ కన్ను రెప్ప పాటున కాలగర్భంలో కలుపుతుడు దేవుడు. ఈ లోకంలో నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమించినా దేవుడు అది నీకు దూరం చేస్తాడు. ఒక దైవజనుడుగా దేవుడు ప్రేమను బట్టి హెచ్చరిస్తుంది దైవ వాక్యం. ప్రియులారా, ఈరోజు నువ్వు దేవుడు మందిరానికి ఎందుకు వెళుతున్నావు అంటే నీ కుటుంబం కట్టబడాలి, నీ జీవితం మార్చబడాలి. ఒక పిల్లగాడు స్కూల్కి వెళ్తున్నాడంటే వాడు పాఠాలు నేర్చుకోవాలని, వాడు చదువు నేర్చుకోవాలని, చదువులో ప్రయోజకులు కావాలని, చదువులో మంచి ఉద్యోగం రావాలని, చదువులో మంచి పేరు రావాలని వాడు స్కూల్కి వెళ్తుంటాడు. తల్లిదండ్రి వాడు వద్దన్నా నేను పోనన్నా కానీ వాడికి 10 రూపాయలు ఇచ్చైనా, లేకపోతే వాడికి చాక్లెట్ కొనిపెట్టైనా, ఐస్ క్రీమ్ కొనిపెట్టైనా, వాడి బ్యాగులోనే మిక్చర్ ప్యాకెట్లు పెట్టైనా వాడి బలవంతంగా స్కూల్కి తోలుతున్నాం. హాజరుపడాలని, స్కూల్లో చదువుకోవాలని, నా కొడుకు మంచి పేరు తెచ్చుకోవాలని ఒక తల్లి తండ్రి ఎంత పట్టుదల కలిగి ఉంటే దైవ మందిరంలోకి వస్తున్న మనం, దైవ వాక్యాన్ని వింటున్న మనం, దైవ పాటలు పాడుతున్న మనం, దైవ సన్నిధిలో ఉంటున్న మనం, ఏమి నేర్చుకోవటానికి మనం వస్తున్నాం, ఏమి నేర్చుకుంటున్నాం, ఏమి వింటున్నావు, విన్న మన జీవితంలో ఏం మారుతుంది, విన్న వాక్యం ద్వారా మన బతుకులు ఏం మారుతున్నాయి, మన ఆలోచనలు ఏం మారినాయి, మన ప్రవర్తన ఏం మారింది, మన నడక ఏం మారింది, మన చూపులు ఏం మారినాయి. ఈ రోజు ప్రియులరా, నేను అందరూ కొంతమందికి భయం ఉండదు, భక్తి ఉండదు. మొక్కజొన్న చేను అంత కంకం తీసినాక ఆ రైతు ఏం చేస్తాడంటే మళ్ళీ పరిగెడుకొని పోండి అంటాడు.
దేవుడేమో నీకు చేను, మొక్కజొన్న చేను పెట్టారు, ఇరుచుకొని తినమ్మా అంటే మనం ఏం చేస్తామంటే పరిగెరుకున్న వాళ్ళగా పోతున్నాం. దేవుడు ఆదివారం సిద్ధపరిచాడు నీ కొరకు. ఆదివారం నీ ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు. ఇంకొక మాట ఉంది ప్రియుల, విశ్రాంతి దినం పరిశుద్ధమైన దినం, ఆ దినానే ఆశీర్వదించినని వాక్యం సెలవిస్తుంది. ఆ పరిశుద్ధమైన దినాన్ని పరిశుద్ధమైన మందిరంలోకి వచ్చిన నిన్ను పరిశుద్ధమైన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నా సహోదరి సహోదరా, ఈ వాక్యం విన్న నీవు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి మందిరానికి వచ్చిన మనము దేవుడి చేత ఆశీర్వదించబడాలి. దేవుడి చేత మంచి శభాష్ అనుకోవాలి. దేవుడి చేత మంచి బిడ్డలని చెప్పుకోవాలి. దేవుడు మోషేతో అంటాడు కదా, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. దానియేలు అంటాడుగా, నాకు దానియేలు బహు ప్రియుడు అంటాడు. అబ్రహాం ఏమంటాడంటే నాకు మంచి స్నేహితుడు. సాక్షాత్తు పరలోకమైన తండ్రి పేర్లు పెట్టి వీళ్ళ గురించి గొప్పగా చెప్తుంటే, ఈరోజు మన గురించి గొప్పగా చెప్పుకోవటానికి మన జీవితంలో ఏమైనా ఉందా? మన కుటుంబంలో ఏమైనా ఉందా? ఆలోచన చేయండి ప్రియుల. ఏదో ప్రియులరా, పేరంటానికి కూడా ప్రియులరా, ఏదో పేరంటికి అందరు పోతున్నారు మనం పోకపోతే ఎట్లని అలా పోయి ఇలా రావటానికి ఇది పేరంటం కాదు. సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి చెప్పుతున్న వంటి పరిశుద్ధ స్థలములో దైవ వాక్యాన్ని చప్పట్లు కొడదామా ప్రియులరా? ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని నెలల నుంచి, ఎన్ని వారాల నుంచి నువ్వు పాటలు వింటున్నావు, ప్రార్థన వింటున్నావు, వాక్యం వింటున్నావు, ఏమి నేర్చుకోవాలని నీ మనసులో ఆసక్తి కలిగి ఉన్నావు. దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని కాపాడతాడు, దేవుడు మనకి సమాధానం ఇస్తాడు, దేవుడు మనకి నెమ్మదిస్తాడు. కానీ ఇవన్నీ జరగాలంటే దేవుడికి నీ మనసు ఎలా ఉంది, దేవుడికి దృష్టిలో నీ గుణం ఎలా ఉంది, దేవుడి దృష్టిలో నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి ప్రియులారా? ఈరోజు చాలా మంది అంటారు, అయ్యో నేను ప్రార్థనకి వెళ్తున్నా కానీ నాకు రోగం పోట్ల, ప్రార్థన పోతున్నా కష్టాలు పోట్ల, ప్రార్థన పోతున్నా ఇబ్బందులు పోట్ల, ప్రార్థన పోతున్నా అప్పులు పోట్ల, ప్రార్థన పోతున్నా నా సమస్యలు ఉన్నాయి. ప్రార్థనకు వస్తున్నా నీవేమైనా పూర్తిగా మారావా? ప్రార్థనకు వస్తున్నా నీవు నీ సమస్యల గురించి ఒక గంట సేపు కన్నీళ్ళుగా ప్రార్థన చేసావా? ఏమండి ప్రియులరా, రేషన్ కార్డుకి ప్రియులరా, రేషన్ కార్డుకి గంటల తరబడి నిలబడతావు లైన్లో, రేషన్ బియ్యం తెచ్చుకోవటానికి గంటల తరబడి నిలబడతావు, ఆయన ఇచ్చేంత వరకు ఉంటావు. దేవుడు సన్నిధికి వచ్చిన వారు ఏమంటే రేషన్ షాప్లో ఎంత ఓపిక ఉండిద్దండి, కిరాణా కొట్టుకాడ ఎంత ఓపిక ఉంటావండి, బస్ స్టేషన్లో ఎంత ఓపిక ఉంటావండి, రైలు స్టేషన్లో ఎంత ఓపిక కలిగి ఉంటావు. దైవ మందిరానికి వచ్చిన నీవు ఎంత ఓపిక కలిగి ఉంటున్నావు, ఎంత దేవుడు నన్ను చూస్తున్నాడన్న భయం భక్తి మనకు ఉండాలి ప్రియులరా. దేవుడు ఈరోజు నువ్వు దేవుడి మందిరానికి ఎందుకు వస్తున్నావు అంటే దేవుడి నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని నీ జీవితాన్ని సరి చేసుకొని ప్రభుకు ఇష్టమైన బిడ్డలుగా మనం బతుకుదాం. దేవుడు ఇటు మాటలు మన హృదయంలో భద్రపరిచి మనం దీవించునుగాక.
ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు మనతో సూటుగా స్పష్టంగా తన వాక్యం ద్వారా మాట్లాడారు. హల్లెలూయా. రొట్టె కొరకు మన మధ్యలో ఉన్న రామారావు అన్న ప్రార్థన చేస్తాం.